హాయ్ అండి, welcome to my channel My Kitchen. నేను మీ సుకన్య. ఈరోజు మనం పులిహోర అండి, లెమన్ పులిహోర చాలా చాలా బాగుంటుంది. అమ్మవారి ప్రసాదంగా అయినా చేసుకోవచ్చు, లేదా మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్గా అయినా తినచ్చు. ఎలా చేసుకున్నా ఈ లెమన్ పులిహోర చాలా చాలా బాగుంటుందండి. తక్కువ టైంలో సింపుల్గా చేసుకునే రెసిపీ లెమన్ పులిహోర అండి. లంచ్ బాక్స్లో అయినా పెట్టొచ్చు పిల్లలకి, చాలా సింపుల్గా అయిపోతుంది. మనం రైస్ వండి ఉంచుకుంటే చాలండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో వన్ గ్లాస్ రైస్ వేసుకోండి. రైస్ని ఒక టూ టైమ్స్ బాగా వాష్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు నానబెట్టేసుకోండి. నానబెట్టుకున్నాక స్టవ్ ఆన్ చేసి ఇక్కడ నేనైతే గ్యాస్ మీద పెట్టి ఉడికిస్తున్నానండి. మీకు ఎలాగైనా రైస్ని ఉడికించుకోవచ్చు. నేను ఇక్కడ వంచడానికి పెట్టాను. రైస్ని మంచిగా ఉడికించుకున్నాక ఒకసారి గరిటెతో టూ టైమ్స్ ఒకసారి కలుపుకోండి. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఆగాక మళ్ళా ఒకసారి కలుపుకోండి. ఎందుకంటే రైస్ మొత్తం ఈవెన్గా కుక్ అవ్వడానికి. ఇలా కలపడం వల్ల ఏంటంటే రైస్ మొత్తం మంచిగా కుక్ అవుతుంది, అలాగే పలుకుగా కూడా చాలా బాగా వస్తుంది రైస్. రైస్ ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ లెమన్ పులిహోరకి పులిహోరకి మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకుగా ఉంచుకోండి. ఇక్కడ ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికాక గంజినంతా వార్చుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టి నీరంతా వెళ్ళేదాకా పెట్టుకోవడం కోసం ఒక గిన్నెలో మనం వండుకున్న అన్నాన్ని ఆరబెట్టేసుకోండి.
వెళ్ళేదాకా అన్నాన్ని మగ్గించుకొని తర్వాత అన్నాన్ని తీసి
ఇలా ఆరబెట్టుకోవడం వల్ల ఏంటంటే మనము లెమన్ కల్ జ్యూస్ కలుపుకునేటప్పుడు అన్నం అనేది వేడిగా లేకుండా ఉండాలండి, లేదంటే చేదులు చేస్తుంది రైస్కి. తర్వాత ఇక్కడ వన్ గ్లాస్ రైస్కి రెండు మీడియం సైజు లెమన్స్ ఇలా జ్యూస్ పిండుకొని పెట్టేసుకున్నానండి. తర్వాత తగినంత ఉప్పు వేసుకోండి. మీకు ఎంత కావాలో అంత ఉప్పే వేసుకోండి. నేను ఇక్కడైతే చిన్న టేబుల్ స్పూన్తో టూ టేబుల్ స్పూన్స్ ఉప్పు వేసుకున్నాను, కరెక్ట్గా సరిపోతుంది. ఇన్ కేస్ తక్కువ తినే వాళ్ళు అయితే కొంచెం తక్కువ వేసుకోండి. తర్వాత పోపు కోసం ఒక కడాయి తీసుకొని అందులో కొంచెం నూనె వేసుకోండి. నూనె కొంచెం వేడయ్యాక పల్లీలు వేసుకోండి. పల్లీలని ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోండి. పల్లీలు కొంచెం ఫ్రై అయ్యాక జీడిపప్పు వేసుకోండి. జీడిపప్పు మీ ఆప్షన్ అండి, జీడిపప్పు వేస్తే టేస్ట్ బాగుంటుందని నేను వేసాను. జీడిపప్పు వేసి జీడిపప్పును కూడా ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోండి. తర్వాత పోపు దినుసులు వేసుకోండి. పోపు దినుసులు కొంచెం ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. మినపప్పు, జీలకర్ర, ఆవాలు, అలాగే పచ్చిశనగపప్పు ఇవన్నీ వేసేసుకొని అలాగే కొంచెం పచ్చిమిర్చి వేసుకోండి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోండి. వీటన్నిటిని సిమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఇవి మంచిగా ఫ్రై అయితే పంట కింద నలుగుతూ చాలా క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మెత్తగా వేయించుకుంటే టేస్ట్ అసలు బాగుండదు. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకున్నాక తగినంత కరివేపాకు వేసుకోండి.
వీటన్నిటిని మంచిగా ఫ్రై చేసుకోండి.
కరివేపాకుని అందులో వేసుకున్నాక ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోండి.
వీటన్నిటిని మంచిగా ఫ్రై చేసుకున్నాక పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనము ఉడకబెట్టుకున్న రైస్ని అలాగే ఒక బౌల్లో వేసుకున్నాం కదండి, ఆ రైస్ని ఒక టూ మినిట్స్ పాటు కలుపుకోండి. అన్నము మొత్తం చల్లారాక మనం లెమన్ జ్యూస్ వేసుకోవాలండి. ఇక్కడ మనం ఆల్రెడీ లెమన్ జ్యూస్ పిండుకున్నాం కదండి, అందులో కొంచెం సాల్ట్ కూడా మిక్స్ చేసాం కాబట్టి ఒకసారి గరిటెతో బాగా కలుపుకొని ఆ రైస్ అంతటికి పట్టేలాగా ఒక టెన్ మినిట్స్ పాటు బాగా కలుపుకోండి.
లెమన్ జ్యూస్ అంతా మంచిగా రైస్కి పట్టేలాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మనం వేసుకున్న పోపుని అన్నంలో వేసేసుకోండి.
అన్నంలో వేసుకొని పోపునంతా మంచిగా పట్టేలాగా ఒకసారి రైస్కి బాగా కలుపుకోండి. బాగా రైస్కి పట్టేలాగా మంచిగా కలుపుకోండి, టేస్ట్ బాగుంటుంది. రైస్ అంతటిని మంచిగా కలుపుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, చాలా సింపుల్గా అయిపోయే లెమన్ పులిహోర. టెన్ మినిట్స్ టైం ఉంటే చాలు, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. లంచ్ బాక్స్కి అలాగే ప్రసాదంగా ఎలా తిన్నా కూడా ఈ లెమన్ పులిహోర చాలా చాలా బాగుంటుంది. ఈ శ్రావణ మాసానికి వరలక్ష్మి వ్రతం కోసం ఈ పులిహోర చేసి టైం సేవ్ చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.